నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కళ్యాణం చూతము రారండి అంటూ శ్రీ అలివేలు మంగమ్మ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగల రమణీయంగా నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించేందుకు అమ్మపేట, వల్లాపురం పరిసర గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు హాజరయ్యారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట వెలగొండ శిఖరంపై వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు ఆలయ అర్చకులు గుంటూరు పవన్ కుమారాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ప్రధాన అర్చకులు గుంటూరు శేషాచార్యుల ఆధ్వర్యంలో స్వామివార్ల ఎదుర్కోలు ఉత్సవం, విశ్వక్సేన పుణ్యాహవచనం, కంకణధారణ, బ్రహ్మ కడిగిన పాదం కంకణధారణ బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, కన్యాదానం, జీలకర్ర బెల్లం వంటి కళ్యాణ క్రతువును వేద పండితులు నియమనిష్టలతో జరిపించారు. దంపతులు వనం పద్మజ వెంకట అప్పారావు, వనం మాలతి చిన్న వెంకట అప్పారావు, వనం ఇందిరా నరహరి, సుకాసి మాధవి సత్యనారాయణ, జ్యోతి రమేష్ పెళ్లిపీటలపై కూర్చుని కళ్యాణ క్రతువులో భాగస్వామ్యులయ్యారు. దేవాలయం అర్చకులు, ఆచార్యులు గుంటూరు రమణాచార్యులు, పద్మనాభాచార్యులు, భక్త బృందం తదితరుల సభ్యులు పర్యవేక్షించారు.
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
సుదూర ప్రాంతాల నుండి స్వామివారి కళ్యాణ చూడడానికి రాగా వస్తుంటారు అందరూ కూడా. మీరు అక్కడ అడ్డ కూర్చొని ఉంటే వెనకొచ్చిన వాళ్ళంతా మేము స్వామి కళ్యాణం చూడలేకపోయామని బాధతో ఉంటారు. దయచేసి మీరంతా కూడా గోవింద హరి గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఖమ్మం పట్టణానికి సమీపంలో స్వామి ఇక్కడ భక్తులందరినీ కూడా ఆశీర్వదించడానికై వెలుగొండ క్షేత్రంలో ఉద్భవించి మనందరినీ కూడా ఆ స్వామి దర్శనార్థం మనందరినీ దూర ప్రాంతాల నుండి ఎక్కడెక్కడ వారంతా కూడా ఈ సాయం సమయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి ఇంత దాకా వచ్చారు. కళ్యాణం అయ్యేంత వరకు కూడా, తలంబ్రాలు పోసేంత వరకు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ అందరూ తలంబ్రాలు తీసిన తర్వాత మాత్రమే అందరం కూడా పయనం అవుతూ ఉంటారు. మరి అంతటి లోక కళ్యాణార్థులైనటువంటి స్వామి కూర్చాలని ఈ కలియుగంలో భక్తుల పాలిట తానే కొంగు ముంగారమై ఉండాలని అనేక యుగాలలో భగవంతుని దర్శనార్థమై ఎన్నో తపస్సులు చేస్తే గానీ భగవంతుడు అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
స్వాములు ముందుగా మన ఇంటికి అతిథి వస్తే ఏ విధంగా అదే విధంగా స్వామిని కూడా శుభ్రంగా కాళ్ళు కడుక్కోమని చెప్పేసి తీర్థాన్ని ఇచ్చి కాసురుడు అయ్యి లోక రక్షకుడు అయిన స్వామికి సంవత్సరానికి ఒక మారు ఈ ఉత్సవం జరపడం ద్వారా ఎల్లవేళలా లోక క్షేమార్థమై స్వామి కళ్యాణం జరిపిస్తూ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. మరి మానవ ఎందుకు చేసుకున్నావు అబ్బాయి పిల్లనే రోజులు వచ్చాయి. వారు శ్రీదేవి తరపున వారు కన్యావరణాన్ని వారు మాకు శ్రీమా బుర్రా శ్రీనివాసాచార్యుల వారు అమ్మవారి తరపున నేను కళ్యాణ కార్యక్రమం కళ్యాణం జరుగుతుంది. స్వామికి ఆకాశం అదేవిధంగా
శ్రీభూమి విలసత్సుపార్శ్వయుగలశ్చక్రాది దివ్యాయుధ శ్రీమత్తాన్ని విరాజమాన మహిమా భక్తైక చింతామణి శ్రీవైకానసమేకమాంజన బ్రహ్మోత్సవై శ్రీమద్వారకశైలశేఖర విభు కుర్యాత్ సదా మంగళం.
ఓం శ్రీసాకేతపురీశ్వరే దశరథే పుత్రీయనామ్యధ్వరే.
అర్చ స్వరూప రూప గుణ శ్రీ విఖనో మునీంద్ర మతాను సారిధి.
స్వరూప రూప గుణ విభవ విఖనో మునీంద్ర మతాను సారిభి
దివ్యశ్రీ ఓం కందర్పకోటి భయభరితస్య శ్రియపతేః పురుషోత్తమస్య ప్రసాదేన స్వస్తి సర్వే.
గోవిందా గోవిందా. మోద లక్ష్మీనారాయణ స్వామి నూట పది రూపాయలు, కొరగొడ స్వామి నూట ఇరవై రూపాయలు, చల్లా ఉపేంద్ర స్వామి రెండు వందల పది రూపాయలు.